హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫిబ్రవరి నెలలో అమలయ్యే పథకాలకి సంబంధించిన వివరాలు అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. ఇక ఫిబ్రవరి నెలలో అయితే కనుక అమలయ్యే పథకాల వివరాలు ఒకసారి తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా మొదటి రోజునే మొదటి తారీఖునే అమలయ్యే పథకం వచ్చి పెన్షన్లు. పెన్షన్ అయితే కనుక ఒకటో తారీఖునే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈసారి పెన్షన్లో మాత్రం ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్స్లో అయితే కనుక బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా నోటీసులు ఇస్తున్నారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులాగా మంచానికే పరిమితమైన వారిలో చాలా వరకు బోగస్ పెన్షన్లు అయితే తొలగించారు. వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దివ్యాంగులు ఆరు వేల రూపాయలు తీసుకునే దివ్యాంగుల పెన్షన్లు కూడా చాలామందికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే వీరిలో నిజంగా అర్హులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక తిరిగి మళ్ళీ అప్లై చేసుకుంటే మరొకసారి చెక్ చేసి వీరికి అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. టోటల్గా అయితే వీళ్ళకి పెన్షన్ తీసివేయరు, ప్రస్తుతానికైతే హోల్డ్లో పెడతారు. అంటే ప్రస్తుతానికి ఆపుతారు పెన్షన్ అయితే కనుక. ఒకవేళ మీరు ఏదైనా చెప్పాల్సింది కానీ మళ్ళీ రీఅప్లై చేయడం, సర్టిఫికేట్లన్నీ కరెక్ట్గా చూపించినట్లయితే మీకు తిరిగి పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త పెన్షన్లు అయితే కనుక ఇవ్వబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే కనుక ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, అదేవిధంగా ఏ అర్హతలు ఉండాలి, ఇవన్నీ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేయబోతున్నారు. కొత్త పెన్షన్లకి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎవరికైతే పెన్షన్లు ఇవ్వాల్సి ఉందో, అంటే ఎన్నికల కోడ్ రావడం వల్ల అయితే ఆరు నెలల ముందు నుంచి కూడా, ఎలక్షన్స్కి ఆరు నెలల ముందు నుంచి పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు నిలిపివేశారు. ఇక ఈ ప్రభుత్వం వచ్చి ఇంచుమించు ఏడు నెలలు అయిపోతుంది. ఈ ఏడు నెలల్లో కూడా కొత్త పెన్షన్లు అయితే ఎవరికీ రాయలేదు. సో చాలామంది అయితే కనుక వెయిట్ చేస్తూ ఉన్నారు కొత్త పెన్షన్లు ఎప్పుడు రాస్తారు అని చెప్పేసి. సో అటువంటి వారందరికీ కూడా కొత్త పెన్షన్లకి ఫిబ్రవరి మొదటి వారంలో అయితే కనుక ఈ పెన్షన్లు విధి విధానాలు అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే వీలున్నంత త్వరగానే పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఎవరైతే హెచ్ఐవి బాధితులు ఉంటారో వారికి కూడా త్వరలోనే ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఇక అలాగే ఇక రెండో పథకానికి సంబంధించి చూసుకుంటే రేషన్ పంపిణీ. అందరికీ తెలుసు, ప్రతి నెల కూడా మొదటి వారంలో రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఈసారి కూడా కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఐదు కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక మరికొన్ని సరుకులు కూడా ఇవ్వడానికి అయితే ప్లాన్ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. వాటికి సంబంధించి కొత్త రేషన్ కార్డులకు కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే టోటల్గా ఇప్పుడున్న రేషన్ కార్డులను పూర్తిగా మార్చివేసి అందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే మార్పులు చేర్పులు చేసుకోవాలో రేషన్ కార్డులో పేర్లు మార్పులు చేసుకోవాల్సిన వారు, అలాగే రేషన్ కార్డులో విడిపోయి కొత్తగా ఫ్యామిలీస్లో కొంతమంది విడిగా రేషన్ కార్డు తీసుకోవాలనుకునే వారు అందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో అయితే కనుక పదో తారీఖు లోపు అయితే ఖచ్చితంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రకటన అయితే చేయబోతోంది ప్రభుత్వం.
అలా రేషన్ కార్డులో డివైడ్ అవ్వడం వల్ల చాలామందికి వృద్ధులకైతే కనుక పెన్షన్ కూడా రాసుకోవచ్చు. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఎక్కువ మంది ఉండి ఒకరికి పెన్షన్ పొందుతున్నట్లయితే మరొకరికి అర్హత ఉన్నప్పటికీ కూడా అరవై ఏళ్ళు దాటినా వారికి పెన్షన్ రాదు. సో అటువంటి వారు కూడా విడిగా రేషన్ కార్డు తీసుకొని పెన్షన్ అయితే పొందవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో వారందరికీ సంబంధించి కూడా ఫిబ్రవరి పదో తారీఖులోపు అయితే కనుక రేషన్ కార్డులకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎన్ని రోజులు వస్తుంది, మొత్తం విధి విధానాలన్నీ కూడా ప్రకటించబోతున్నారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో పథకానికి సంబంధించి చూసుకుంటే ఇళ్ల పట్టాలు, కొత్త ఇళ్ల పట్టాలు అయితే కనుక ఇవ్వబోతూ ఉన్నారు. ఇక త్వరలోనే ప్రతి ఒక్కరికి కూడా అంటే అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త ఇళ్ల పట్టాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. వారి అర్హత అయితే చెక్ చేస్తారు. అర్హత ఉన్నట్లయితే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, అంటే గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే రెట్టింపు భూమి అయితే కనుక ఇస్తామని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఎవరు అర్హులు, ఎవరు అప్లై చేసుకోవడానికి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హులు ఎవరు, ఏంటి అని టోటల్ డీటెయిల్స్, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అని మన ఛానల్లో వీడియో అయితే చేయడం జరిగింది. సో లింక్ ఎండింగ్లో ఇస్తాను, ఎండ్ కార్డులో ఇస్తాను, ఒకసారి అయితే చూడండి. అలాగే గతంలో ఇల్లు కట్టుకోని వాళ్ళకి సంబంధించి అంటే ఇప్పటి వరకు స్థలాలు వచ్చి ఇల్లు కట్టుకోకపోతే ఆ లేఅవుట్లను అయితే రద్దు చేయబోతున్నారు. ఎక్కడెక్కడ లేఅవుట్లు ఉన్నాయి, ఎవరెవరి స్థలాలు ఉన్నాయి అవన్నీ కూడా రద్దు చేసి తిరిగి ఊరికి దూరంగా ఉన్న లేఅవుట్లు కూడా రద్దు చేస్తున్నారు. అంటే ఊరికి దూరంగా లేదా ముంపు ప్రాంతాల్లో, శ్మశాన భూముల్లో ఎక్కడైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో అటువంటి ప్రాంతాల్లో ఉన్న భూముల్ని చాలామంది ఇల్లు కట్టుకోవడం లేదు. అటువంటివన్నీ కూడా రద్దు చేసి ఊరికి దగ్గరలో అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఎక్కడైనా స్థలం తక్కువ ఉండి లబ్ధిదారులు ఎక్కువ ఉన్నట్లయితే జీ ప్లస్ టూ గృహాలను నిర్మించిస్తామని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే నెక్స్ట్ ప పథకానికి సంబంధించి చూసుకుంటే టిడ్కో ఇళ్లకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా జూన్ లోపల టిడ్కో ఇళ్ళన్నీ కూడా కంప్లీట్ చేసి వారందరికీ కూడా అప్పగిస్తామని ఏపీ ప్రభుత్వం చెప్తోంది. అదేవిధంగా టిడ్కోకు బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని రీసెంట్గా అయితే కనుక ఈ మధ్యనే ప్రకటన అయితే చేశారు. టిడ్కో ఇళ్ల బకాయిలు కూడా ప్రభుత్వమే కడుతుందని. అదేవిధంగా ఎక్కడైతే పనులు ఆగిపోయాయో ఆ కాంట్రాక్టర్లందరికీ కూడా ఈ మధ్య కాలంలోనే కొంత అమౌంట్ కూడా విడుదల చేసి పనులన్నీ కూడా ఇప్పుడు మరొకసారి ముందుకు పరుగులు పెట్టిస్తున్నారు. సో త్వరలోనే మొత్తం టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఎక్కడెక్కడ పెండింగ్లో ఉన్నాయో అన్ని మౌలిక సదుపాయాలతో సహా టిడ్కో ఇళ్ళు వారందరికీ లబ్ధిదారులకు ఇస్తామని చెప్పారు. సో కొత్త ఇళ్ల పట్టాల కోసం ఎదురు చూసేవారు కూడా ఖచ్చితంగా మహిళలకు సంబంధించి అప్లై చేసుకోండి. అర్హత ఉన్నట్లయితే మీకు మీ దగ్గర ప్రాంతంలో అయితే కనుక మూడు సెంట్లు, అదే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వడం జరుగుతుంది. పదేళ్ల తర్వాత పూర్తి స్థాయి హక్కులు కూడా భూమిపై మీకైతే రావడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఇక మరొక ఇంపార్టెంట్ పథకం మహిళలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం ప్రతి మహిళకు కూడా అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు సంబంధించి మహిళలందరికీ సంబంధించి నెలకి ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు అయితే కనుక ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల వయసు గల మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే బడ్జెట్ కేటాయింపు కూడా జరిగింది. దాదాపుగా మూడు వేల నాలుగు వందల కోట్లకు పైగా, నాలుగు వందల నలభై కోట్ల పైగా ఈ అమౌంట్ అయితే ఖర్చు అవుతుందని దీనికైతే బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది.
అయితే రీసెంట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రస్తుతం ప్రభుత్వం ఆర్థిక స్థితి ఇబ్బందికరంగా ఉంది, త్వరలోనే కొన్ని పథకాలు అయితే కనుక అమలు చేస్తాం, కాస్త టైం ఇవ్వండి అన్నారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే తల్లికి వందనం పథకంతో పాటు అన్నదాత సుఖీభవ వంటి పథకాలను కొంచెం సమయం తీసుకుని అయితే కనుక అమలు చేస్తామని చెప్పారు. అయితే మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అయితే ఫిబ్రవరిలో ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్లుంది. ఎందుకంటే కనుక ఇప్పటివరకు దీనిపై ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ప్రస్తుతం ఎంత అవుతుంది ఏంటి అని బడ్జెట్ అయితే కనుక అంచనా వేయడం జరిగింది. సో త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు ఎలా అప్లై చేసుకోవాలి అని పూర్తి వివరాలు అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే మహిళలు చాలా రోజులుగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధానం చూస్తే కాస్త ఆర్థిక స్థితి పుంజుకోగానే వెంటనే అన్ని పథకాలు అయితే అమలు చేస్తాము, కేంద్రం అయితే నిధులైతే విడుదల చేసింది. అయితే అభివృద్ధి పనుల నిమిత్తం అయితే కనుక కేంద్రం విడుదల చేసిన నిధులను అంటే విశాఖ ఉక్కు కోసము, అమరావతి కోసం, పోలవరం కోసం విడుదల చేసిన కేంద్రం విడుదల చేసిన నిధులను ఎట్టి పరిస్థితులను అభివృద్ధికి మాత్రమే వాడతాము తప్ప పథకాలకు మళ్లించే ఉద్దేశం అయితే కనుక లేదని తేల్చి చెప్పేశారు. కాస్త ఆర్థిక పరిస్థితి పుంజుకోగానే అన్ని పథకాలను కూడా సూపర్ సిక్స్ హామీల్లో ఇచ్చిన అన్ని పథకాలను ఖచ్చితంగా అమలు చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. సో చెప్పిన పథకాల్లో అయితే కనుక ఆడబిడ్డ నిధికి సంబంధించి అయితే ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు. సో ఖచ్చితంగా ఫిబ్రవరి రెండో వారంలో లేదా మూడో వారంలో అయితే కనుక ఖచ్చితంగా దీని అమలుకు సంబంధించి విధి విధానాలు అప్లై చేసుకునే విధానం అయితే కనుక చెప్పే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇక అయితే మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి చూసుకుంటే అది ఉగాదికి అయితే వాయిదా వేయడం జరిగింది. ఉగాది నుంచి అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు పథకం అయితే కనుక ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక అలాగే విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే తల్లికి వందనం పథకం అయితే కనుక మే నుంచి అమలు చేస్తామన్నారు. ఈ పథకానికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఏంటంటే ఈ విద్యా సంవత్సరం పూర్తయ్యి నెక్స్ట్ తరగతి వచ్చే విద్యా సంవత్సరం అంటే కనుక మే నుంచి ఈ పథకం అయితే అమలు చేస్తామన్నారు. దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలన్నీ కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు. సో ఇవి పథకాలకు సంబంధించిన వివరాలు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.